అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే, వీళ్ళిద్దరికీ చాలా రోజుల నుంచి అయితే ఒకటి తీసుకొని వద్దాం అనుకున్నానండి, నాకే కుదరలేదు. ఇక ఈ రోజు అయితే వీళ్ళకి తీసుకురావడం జరిగింది. అవి ఏంటంటే కాళ్ళకి చెప్పులు అయితే లేక చాలా ఇబ్బంది అయితే పడుతున్నారండి వీళ్ళిద్దరు కూడా. ఇక దాన్ని ఆలోచించి వాళ్ళ కాలి ఆది అయితే తీసుకొని వెళ్ళి ఈ విధంగా వాళ్ళిద్దరికీ చెప్పులు తీసుకొని వచ్చానండి.
हमारा भी नहीं है, जानी बाबा को भी नहीं है।
జానీ బావా, మీకు చెప్పులు తీసుకొని వచ్చాను.
रमेश की भी है।
ఇగో వేసుకొని చూడు ఒకసారి.
मासी की भी
ఇదిగో ఇదిగో ఈ చూడు, వేసుకొని చూడు, కాళ్ళకి వేసుకొని చూడు. ఏయ్ ఇటు చూపించు.
दे तो जानी की है, जानी बाबा वो और दे है कि हमारा है ये।
జానీ బాగున్నాయా? నీ
सही है।
బాగున్నాయా? ఇటు ఇటు చూడు విక్రమ్, బాగున్నాయా?
సైజు కూడా సరిపోయిందమ్మా.
సరిపోయినాయి కరెక్ట్గా. వెనక చూడండి, ఇటు ఇటు వెనక తిరుగు.
బాగుందమ్మా, బాగుండే, సరిపోయింది. చూపించు అమ్మకి, నాకు చూపించయ్యా.
అరే ఇంకా బాబు.
अरे दिसी की मासी की भी ले आनो, मासी की।
బాబు.
సరిపోయినాయా?
అని పొరపాటు పాడేసి.
ఏం జానీ బాగున్నాయా?
బాగుండే.
సరిపోయినాయిగా?
ఇగో.
నడవండి ఒకసారి. ఓ మంచిది. మళ్ళీ ఇటు రండి, ఎదురు రండి, ఎదురు రండి, ఎదురుగా.
బాబు.
సరే అయితే.
बाबा।
చచ్చిపోతే బాగుంది అనిపిస్తుందమ్మా నాకు, ఒకటి కాదు.
అంటే అలిగి వంటగా
ఏడా
ఏడ పక్కన రూములో ఉంచారంటగా.
ఇక్కడే.
ఎప్పుడు వచ్చారు?
ఎప్పుడు ఉంచారంట?
ఏదన్నా తినాలన్నా తినబుద్ధి కావట్లా. జిలేబీ కానీ గారెలు కానీ మరి తింటారు. పైగా నిన్న చక్రాలు దిగుతాయి.
బాగానే చూస్తుంది, నాకు చెల్లులో పంపిస్తుంది. నేను రోజు అడుగుతానే ఉండ ఫోన్ చేసి.
పొరపాటు మనం అనకూడదు, తప్పు.
బంగారం చూసుకుంటుంది నిన్ను కన్న బిడ్డలాగా.
ఈ తాతయ్య ఆరోగ్యం అయితే సరిగా ఉండట్లేదు, తన పని తను కూడా చేసుకోలేకపోతున్నాడండి. ఇక ఈ తాతయ్యనైతే ఇంటికి పంపిస్తున్నాను. ఎందుకంటే ఆ రోజే నేను లెటర్ పైన రాపించుకున్నానండి, ఆరోగ్యం సరిలేకపోతే మీరు వచ్చి తీసుకోవాలి అని అయితే రాయించుకున్నాను. ఇక తను పని తను చేసుకోలేకపోతున్నాడు కాబట్టి ఇంటికైతే పంపిస్తున్నాను. వాళ్ళ అమ్మాయి కూడా తీసుకువెళ్తానని అయితే అన్నది. ఇక ఈ తాతయ్యనైతే ఈరోజు ఇంటికి పంపించేస్తున్నానండి. ఈ తాతయ్యకి 2-3 సార్లు హాస్పిటల్ కూడా చూపించడం జరిగిందండి.
ఎక్కడ పని చేసేదానివి?
హోటల్లో.
ఎంత జీతం కాడి నుంచి చేసేదానివి?
2 రూపాయల కాడినుంటి.
2 రూపాయల కాడి నుంచి.
2 రూపాయల కాడినుంటి 100 100 అయింది.
కాదు, 2 రూపాయలు ఎన్ని సంవత్సరాలు చేసావు?
చాలా సంవత్సరాలు చేశా.
2 రూపాయలు.
2 రూపాయలు. పొలం పోతే 5 రూపాయలు 10 రూపాయలు వచ్చిద్ది కదా, అప్పుడు లెక్కేసుకుంటా. టీ, టిఫిను, అన్నము.
ఎక్కడ ఆ 2 రూపాయలు ఎక్కడ చేసేదానివి?
నేను ఇనుకొండలో చేశా ఫస్ట్లో.
ఫస్ట్లో
ఇనుకొండలో చేసాం, ఇనుకొండలో బస్ స్టాండింగ్లో చేసాం.
హోటల్లో.
హోటల్లోనే.
2 రూపాయలు.
2 రూపాయలు నాకు అప్పుడు రూపాయలు.
రోజుకు 2 రూపాయలు.
తిండి జరిగిద్ది కదా, తిండి కోసం ఆశపడతాం.
అదేలే.
అప్పటి నుండి చేసి చేసి ఇంకా.
ఎన్ని సంవత్సరాలు చేసావు సుమారు హోటల్లో పని?
నేను చాలా సంవత్సరాలు చేశాను, 5-6 సంవత్సరాలు అయింది.
అంతే.
అంతే.
2 రూపాయలు కానించి 100 రూపాయలు దాకా చేసావు.
100 రూపాయల దాకా చేశా.
రోజుకు 2 రూపాయలు.
రోజుకు ఏ రోజు ఆ రోజే తీసుకుంటాం.
ఏ రోజు ఆ రోజే ఇచ్చేవాళ్ళ? ఆ 2 రూపాయలు పెట్టి ఏం కొనేదానివి?
ఏం కొనుక్కుంటా?
అప్పట్లో ఏమొచ్చాయి 2 రూపాయలకి?
అప్పటికేమొచ్చిద్ది?
ఇప్పుడు కాదు, అప్పట్లో ఆ 2 రూపాయలకి ఏమేమి వచ్చాయి?
ఏమొస్తాయి? 10 రూపాయలు అయింది దాకుంటా.
ఆ 2 రూపాయలకి ఏమేమి కొనగలిగేది అప్పట్లో?
ఏంది, కందిపప్పు వచ్చిద్ది, బియ్యము, నూనె, ఉల్లిపాయలు, మొత్తం అన్నీ కొనుక్కుంటాం.
అప్పట్లో ఆ 2 రూపాయలు పెట్టి.
ఆ 2 రూపాయలు పెట్టి.
10 రూపాయలు ఇచ్చే మేము చిన్నపిల్లలప్పుడు ఎంత మిఠాయి వచ్చేది.
ఎంత?
ఎంత మిఠాయి?
10 రూపాయలకి.
తిరునాళ్ళు మాకు ఎక్కువ మమ్మోళ్ళూరు కాడ. మామూలుగా ఆ రోజు మా నాన్న 100 మార్చి తలా 10 తలా 10 ఇచ్చేవాడు. మేము ఇక్కడ లంగా గుడ్డలు ఎత్తపోంగా ఒళ్ళ పోసుకొని వచ్చేవాళ్ళం ఇళ్ళకు. మిఠాయి అని, లడ్లని, మైసూరు పాకని, కారబూందని.
చెరుకు చెరుకులు చెరుకులు.
ఎవరు?
చెవుడు.
చెరుకులు.
బెల్లం చెరుకులా? బెల్లం చెరుకులు మా గాని మా మాగాడి అదే వేసేవాళ్ళుగా. మా మాగాడి అదే వేసేవాళ్ళు. 4 రోజులకు ఒకనాడు చేసేవాళ్ళు. మోపు తెచ్చారు దించేవాళ్ళు.
ఏ ఊర్లో? ఏ ఊర్లో?
రాజుపాలెం. అది మామూలు మా అమ్మోళ్ళ ఊరు కాడ.
ఏ ఊరు అది?
రామాపురం.
రామాపురం నాకు కూడా తెలుసు.
తెలుసా?
అక్కడ ఉండా నేను.
ఎక్కడ ఉండవు ఆ ఊర్లలో పెట్టుబడులు మంచి ఎట్టుంటుంది అడుగు.
పొలం పనికి పోయేదాన్ని.
ఊరికి తీసుకు తొందరపడగాక ఎందుకు?
ఏమనేవాళ్ళు?
ముందరుంది ముసళ్ళ పండగని.
సరే, ఏమనేవాళ్ళు చెప్పు.
ఏమనేవాళ్ళ?
మీ ఊర్లో
పులి వస్తుంది, పులి వస్తుంది అనేవాళ్ళు. పులి వస్తుంది అనేవాళ్ళు.
నిన్ను.
ఏందిరా అని అంటుండారంటే మేము కాదు, మేము మేమల్లే మేమల్లే అని తప్పుకుండేవాళ్ళు.
పులి వస్తుంది అనేవాళ్ళు.
అదే ఏదన్నా అంత తప్పు నా దగ్గర ఉంటే ఆడుకుండేవాళ్ళు. ఏ కోన నా కాడ ఏ పొరపాటు కనపడక నా కాళ్ళ కింద పడి ఉండరు అన్నారు.
అవును.
కాబట్టి నేను పైటెచ్చులు బడాయి కాదు. నేను వచ్చుండానంటే పిల్లలు ఉచ్చబోసుకొని ఇళ్ళలే వాళ్ళు కొట్టుకుండేవాళ్ళు కుడితే. చిన్నప్పటి నుంచి కొడితే ఉడాయిగానే ఉండాను, ఉడాయిగానే తెల్లబారిపోయింది లేనా బ్రతుకు. ఎవడైనా వచ్చి ఎగబడ్డాడంటే చెప్పుతోనే కొట్టేది వాళ్ళ ముఖానికి పట్టించి.
ఓకే అండి, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే సపోర్ట్ చాలా హెల్ప్ అవుతుంది.